అందరికీ నమస్కారం. జై శ్రీరామ. Shiva Shakthi ex-pastor Elisha Sattibabu. ఈరోజు బైబిల్లో నుండి మరొక విషయాన్ని తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా నేను చెప్పేటటువంటి మాటలను శ్రద్ధగా వినాలని మీకు మనవి చేస్తూ ఉన్నాను. మీ దగ్గర బైబిళ్ళు ఉంటే నేను చెప్పినటువంటి విషయాలు బైబిల్లో ఉన్నాయో లేదో మీరు చూడాలని మనవి చేస్తూ ఉన్నాను. bible గ్రంథము ఏమని సెలవిస్తూ ఉన్నది అంటే, మనము దేవుణ్ణి ప్రేమించాలని, అంటే bible దేవుణ్ణి ప్రేమించాలని, పొరుగువారిని ప్రేమించాలని, శత్రువులను కూడా ప్రేమించాలని బైబిల్లో యెహోవా ఎన్నో విషయాలు చెప్పారు. మరి ఆయన చెప్పినటువంటి మాటలు ఆయన పాటించాడా లేదా అని ఈరోజు మనము తెలుసుకోబోతూ ఉన్నాం. మార్కు సువార్త 12వ అధ్యాయము 28వ వచనము నుండి 31వ వచనము వరకు కొన్ని మాటలు ఉన్నాయి. అక్కడ ఒక ఆయన వచ్చి యేసుని అడుగుతారు, ధర్మశాస్త్రములో ఉన్నటువంటి విషయం ఏమిటి అని అడుగుతాడు. అక్కడ వాళ్ళిద్దరికీ కూడా కొంత సంభాషణ జరుగుతుంది. అందులో ఉన్న విషయాలు ఏమిటి అంటే, ఆజ్ఞలన్నిటిలో ప్రధానమైన ఆజ్ఞ ఏమిటి అని యేసుని అడుగుతాడు. ఆ మాటకు యేసు సమాధానం చెప్తారు. మనము ఆరాధించేటటువంటి దేవుడు అద్వితీయుడని, పూర్ణ హృదయముతోనూ, పూర్ణ ఆత్మతోనూ, పూర్ణ వివేకముతోనూ, పూర్ణ బలముతోనూ యెహోవాని ప్రేమించాలని యేసు ఆయనకి చెప్తాడు. రెండవది ఏమిటంటే, నిన్నువలే నీ పొరుగువారిని ప్రేమించాలని కూడా చెప్తాడు. ఇవే ముఖ్యమైనవి, ఇంతకన్నా ముఖ్యమైనవి లేవు అని యేసు ఆయన దగ్గరకు వచ్చినటువంటి ఆయనకి చెప్తాడు. మరొక వాక్య భాగాన్ని చూద్దాం. లేవీకాండము 19వ అధ్యాయము 18వ వచనం. ఈ వాక్య భాగంలో ఏమని ఉంటాది అంటే, కీడు చేసిన వారికి కీడు చేయకండి, ఎవరి మీద కోపం పెట్టుకోకండి, పొరుగు వారందరినీ ప్రేమించండి, నేను యెహోవాను అని ఆ వాక్య భాగంలో ఉంటుంది. మరొక వాక్య భాగాన్ని చూద్దాం చూడండి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ముందు ఈ వాక్య భాగాలన్నీ చూసిన తర్వాత ఈయన ప్రేమగల దేవుడా, జాలిగల దేవుడా అనేది మనము తెలుసుకుందాం. యాకోబు పత్రిక 2వ అధ్యాయము 8వ వచనము నుండి 10వ వచనము వరకు ఆ వాక్య భాగంలో కొన్ని విషయాలు ఉంటాయి. ఆ వాక్య భాగంలో ఏమని ఉంటుంది అంటే, పొరుగువారిని ప్రేమించువాడు బాగా ప్రవర్తించుచున్నాడని, పక్షపాతము లేకుండా ఉండండి, పక్షపాతము ఉంటే వాడు పాపము చేసిన వాడు అవుతాడని, ధర్మశాస్త్రమంతా పాటించి ఒక్క విషయములో తప్పిపోయినా వాడు ధర్మశాస్త్రమంతా కూడా తప్పిపోయినట్లేనని అక్కడ ఆ వాక్య భాగంలో ఉంటుంది. మరొక వాక్య భాగాన్ని చూద్దాం చూడండి. గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 13, 14 వచనాలు. ఈ వాక్య భాగములో ఏమని ఉంటుంది అంటే, ప్రేమ కలిగి ఉండండి, పొరుగువాడిని ప్రేమిస్తే ధర్మశాస్త్రమంతయు కూడా నెరవేర్చినట్లే అని ఉంటుంది. మరొక వాక్య భాగాన్ని చూద్దాం చూడండి. లూకా సువార్త 6వ అధ్యాయము 32 నుండి 36 వరకు. ఈ వచనాలలో అనేకమైన మాటలు యేసు చెప్పినట్లుగా మనకు కనిపిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి ఈ వాక్య భాగములో మిమ్మల్ని ప్రేమించిన వారిని మీరు ప్రేమిస్తే మీకు ఏమి ప్రయోజనము? చెడ్డవాళ్లంతా చేసే పని అదే కదా. శత్రువులను ప్రేమించండి. దేవుడు దుష్టుల ఎడలను, కృతజ్ఞత లేని వారి ఎడలను, అందరి ఎడల కూడా ఆయన ఎంతో ప్రేమగా ఉన్నాడు. కాబట్టి మీ పరలోకపు తండ్రి కనికరము గలవాడు, మీరు కూడా కనికరము గలవారై ఉండండి అని ఆ వాక్య భాగములో యేసు చెప్పినట్లుగా మనకి కనిపిస్తుంది. ఈయన చెప్పినటువంటి మాటలన్నీ కూడా మనము చాలా వాక్య భాగాలు చూసాము. అందులో అనేకమైనటువంటి ప్రేమగల మాటలు, మంచి మాటలు, ఎదుటివారిని ప్రేమించే మాటలు, ఎదుటివారికి దయగలిగే మాటలు, ఎదుటివారికి అన్యాయము చేయనటువంటి మాటలు, ఎదుటివారికి నష్టం కలగనటువంటి మాటలు, అనేకమైన మాటలు మనము చదివిన వాక్య భాగములలో మనము చూసాం. ఇప్పుడు అసలు ఆయన నిజంగా అంత ప్రేమగల దేవుడా, అంత జాలిగల దేవుడా, అంత కృపగల దేవుడా అనేది మనము చూద్దాం. ఈ భూమి మీద అనేక తెగల ప్రజలు ఉన్నారు. ఆ కాలములో ఇశ్రాయేలు ప్రజలు వందల సంవత్సరాలు ఐగుప్తులో బానిసత్వం చేసిన తర్వాత వారిని విడుదల చేసి ఆ దేశంలో నుండి బయటకు తీసుకుని వచ్చి పాలు తేనెలు ప్రవహించేటటువంటి దేశాన్ని ఇస్తానని వాగ్దానం చేశాడు అబ్రహాముకి. అయితే ఆ పాలు తేనెలు ప్రవహించేటటువంటి దేశములో ఎవరెవరు ఉన్నారో ఒకసారి మనము చూద్దాం. నిర్గమకాండము 3వ అధ్యాయము 17వ వచనాన్ని నేను చదువుతున్నాను చూడండి. ఐగుప్తు బాధలలో నుండి పాలు తేనెలు ప్రవహించు దేశమునకు, అనగా కనానీయులు, హిత్తీయులు, అమోరీయులు, పెరిజ్జీయులు, హివ్వీయులు, యెబూసీయులు ఉన్న దేశమునకు మిమ్మును రప్పించదనని సెలవిచ్చి తినని వారితో చెప్పుము. ఇక్కడ చదివినటువంటి వాక్య భాగములో 6 రకాల తెగల ప్రజలు ఉన్నారు. ఆ దేశము సస్యశ్యామలంగా ఉందండి. పాలు తేనెలు ప్రవహించేటటువంటి దేశం. అంటే ఆ దేశాన్ని వాళ్ళు ఎంత బాగు చేసుకున్నారండి, ఆ దేశాన్ని వారు ఎంత క్షేమంగా ఉండేలా చేసుకున్నారు. పాలు తేనె ప్రవహిస్తూ ఉన్నాయంట ఆ దేశంలో. అలాంటి మంచి దేశము, అలాంటి గొప్ప దేశము, అలాంటి మరి ఆ క్షేమకరమైనటువంటి దేశాన్ని ఎవరికిచ్చేస్తాడంట? ఇశ్రాయేలీలకి ఇచ్చేస్తాడంట. ఇక్కడ ఉన్నటువంటి నివసిస్తున్నటువంటి ప్రజలందరినీ కూడా ఆ దేశంలోంచి వాళ్ళని వెళ్ళగొట్టేసి ఆ ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చేస్తాడంట. ఆయనంత శక్తిమంతుడైతే, ఆయనంత గొప్ప దేవుడైతే ఆ ప్రజల కొరకు ఒక దేశాన్ని ఏర్పాటు చేయొచ్చు కదా. ఎవరో బాగు చేసుకున్నటువంటి దేశాన్ని ఆళ్ళకవడం ఏంటండి? ఇదేనా నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించు అనేటటువంటి మాటకే నిర్వచనము? ఆయన శత్రువుల పట్ల కూడా కనికరము కలిగి ఉన్నాడు అని యేసు చెప్పాడు ఇందాక మనము చదివినటువంటి లూకా సువార్తలో. వీళ్ళంతా కూడా శత్రువులేనండి యెహోవాకి. వీళ్ళు యెహోవాకేం చేయలేదు. అప్పుడప్పుడు యెహోవాయే ఏం చేస్తూ ఉంటాడంటే వీళ్ళని గెలుకుతూ ఉంటాడు. మరి ఇది గెలకడం కాదా? వీళ్ళ దేశంలో వీళ్ళు హాయిగా ఉన్నారండి, పాలు తేనెలు ప్రవహిస్తూ ఉన్నాయి. ఆ దేశాన్ని ఎవరికి ఇచ్చేస్తాడంట? ఇశ్రాయేలీలకు ఇచ్చేస్తాడంట. ఏమండి, మీరు చక్కగా ఇల్లు కట్టుకున్నారు, ఇంటికి కావలసినవన్నీ కూడా సమకూర్చుకున్నారు, ఆ ఇంట్లో క్షేమంగా మీరు జీవిస్తూ ఉన్నారు. ఆ ఇల్లుని ఎవడికో ఇచ్చేస్తానంటే మీకు ఎలా ఉంటుంది? ఆలోచించండి. పాలు తేనెలు ప్రవహించేటటువంటి దేశముగా చేసుకున్నారు వీళ్ళు. ఎవరు? ఇక్కడ 6 రకాల తెగల ప్రజలు ఉన్నారు. మరొకసారి చదువుతున్నాను చూడండి. కనానీయులు, హిత్తీయులు, అమోరీయులు, పెరిజ్జీయులు, హివ్వీయులు, యెబూసీయులు. ఈ 6 రకాల ప్రజలు ఆ దేశములో ఉంటే వాళ్ళని వెళ్ళగొట్టేస్తాడంట. వాళ్ళని వెళ్ళగొట్టేసి ఎవరికి ఇచ్చేస్తాడంట? ఇశ్రాయేలీలకి ఇచ్చేస్తాడంట. ఏం ఇంకొక దేశాన్ని సృష్టించలేడా? ఇంకొక దేశాన్ని తయారు చేయలేడా? మరొక ప్రాంతాన్ని పాలు తేనెలు ప్రవహించేటట్లుగా చేయలేడా? ఆ ఇశ్రాయేలీలకు ఆ దేశాన్ని ఇవ్వచ్చు కదా. ఏళ్ల దేశాన్ని తీసి వాళ్ళకి ఇచ్చేయడం ఏంటండి? మరొక వాక్య భాగంలో ఏమని ఉంటుందో తెలుసా? నా దూతను మీకు ముందుగా పంపిస్తాను, వాళ్ళందరినీ కూడా చంపేయండి. చూద్దామా వాక్య భాగాన్ని? నిర్గమకాండము 23వ అధ్యాయము 23వ వచనము నేను చదువుతున్నాను చూడండి.
ఎట్లనగా నా దూత నీకు ముందుగా వెళ్ళుచు అమోరీయులు, హిత్తీయులు, పెరిజ్జీయులు, కనానీయులు, హివ్వీయులు, యెబూసీయులను వారున్న చోటుకు నిన్ను రప్పించును, నేను వారిని సంహరించెదను. ఏం చేస్తాడంట? వాళ్ళందరినీ చంపేస్తాడంట. ఎందుకు? ఆ ఇశ్రాయేలు ప్రజలకే ఈ దేశాన్ని ఇవ్వడం కోసం. ఎంత అన్యాయం అండి, ఎంత దుర్మార్గం అండి. ఇదేనండి ప్రేమించడం అంటే? ఇదేనా? నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించంటే ఇదేనా? శత్రువులను ప్రేమించు అంటే ఇదేనా? ఆయన మంచి వాళ్ళ మీద చెడ్డవాళ్ల మీద కూడా వర్షాన్ని కురిపిస్తున్నాడు అని చెప్పాడు కదా యేసు. ఇంకా ఏమన్నాడు? మీ పరలోకపు తండ్రి కనికరము గలవాడు అన్నాడు. ఇదేనా కనికరం అంటే? మరొక వాక్య భాగంలో ఏమనున్నదో తెలుసా? వాళ్ళందరినీ కూడా కనికరింపకుండా చంపేయండి. చూద్దాం, చూడండి ఆ వాక్య భాగాన్ని. ద్వితీయోపదేశ కాండము 7వ అధ్యాయము 1-2 వచనాలు. నీవు స్వాధీనపరచుకొనబోవు దేశములోనికి నీ దేవుడైన యెహోవా నిన్ను చేర్చి బహుజనములను అనగా సంఖ్యకును బలమునకును నిన్ను మించిన హిత్తీయులు, గిర్గాషీయులు, అమోరీయులు, కనానీయులు, పెరిజ్జీయులు, హివ్వీయులు, యెబూసీయులు 7 జనములను నీ ఎదుట నుండి వెళ్ళగొట్టిన తరువాత నీ దేవుడైన యెహోవా వారిని నీకు అప్పగించినప్పుడు నీవు వారిని హతము చేయవలెను, వారిని నిర్మూలము చేయవలెను, వారితో నిబంధన చేసుకొనకూడదు, వారిని కరుణింపకూడదు. చూసారా? కనికరంగల దేవుడండి యెహోవా. ఎవరో కనికరంగల దేవుడు. చంపేయండి వాళ్ళందరినీ, కనికరించకండి. ఏమండి, విగ్రహారాధన చేస్తే చంపేస్తారా? ఈయన నమ్మపోతే చంపేస్తారా? ఇంత దుర్మార్గమైనటువంటి ఆలోచన ఏంటండి బాబు? మళ్ళా క్రైస్తవ మతము ప్రేమగల మతము, జాలిగల మతము. ఈ కౌర్లకేమీ లోటు ఉండదు. ఏమన్నాడు యేసు? మీ పరలోకపు తండ్రి కనికరము గల దేవుడు అన్నాడు కదా. మరోసారి చదువుదాం ఆ వాక్యాన్ని రెండొకసారి. లూకా సువార్త 6వ అధ్యాయము 35-36 వచనాలు నేను చదువుతున్నాను చూడండి. మీరైతే ఎట్టివారిని గూర్చైనను నిరాశ చేసుకొనక మీ శత్రువులను ప్రేమించుడి, మేలు చేయుడి, అప్పియుడి, అప్పుడు మీ ఫలము గొప్పదయ్యుండును, మీరు సర్వోన్నతుని కుమారులయ్యుందురు. ఆయన కృతజ్ఞత లేని వారి ఎడలను దుష్టుల ఎడలను ఉపకారి అయ్యున్నాడు. కాబట్టి మీ తండ్రి కనికరము గలవాడై ఉన్నట్లు మీరు కూడా కనికరము గలవారై ఉండండి. బా, ఏమండి, ఏమనాలి ఈ మాటల్ని? పత్తిత్తు కబుర్లు అంటారు కదా.
అసలు ఈ లక్షణాలన్నీ యెహోవాలో ఉన్నాయా? ఈ లక్షణాలు యెహోవాలో మనకి కనబడతాయా ఎక్కడన్నాని? ఒక్క ఇశ్రాయేలు ప్రజలను తప్ప ఇంక ఎవరిని ప్రేమించలేదు ఆయన. ఎవరిని ప్రేమించలేదు. అందరినీ చంపేయండి, నరికేయండి. కౌర్లు మాత్రం ఓ భూమికి ఆకాశానికి తాకేస్తా ఉంటాయి. ఎంత కనికరం గల దేవుడో కదా యెహోవా. పొరుగువారిని ప్రేమించండి, శత్రువులను ప్రేమించండి, దుష్టులకు ఉపకారం చేయండి. ఎన్ని ఎన్ని మాటలు చెప్పాడండి యేసు ఇక్కడ. ఒక్క లక్షణం కూడా యెహోవాలో కనబడదు మనకి. ఏదో పాట ఉంటుంది కదా సినిమాలో, ఏం పాట అంటే అది, ఎదుట మనిషికి చెప్పేటందుకే నీతులు ఉన్నాయి కదా. Don't care. ఎదుటి వాళ్ళకి నీతులు చెప్పడం చాలా సులువండి, పాటించడమే కష్టం. మనము పాటించి ఎదుటి వాళ్ళకి చెప్తే అప్పుడు ఆ చెప్పిన దానికి ఒక విలువ ఉంటుంది. భగవద్గీత 3వ అధ్యాయము 35వ శ్లోకంలో ఏమని ఉంటుందంటే, పరధర్మము భయంకరమైనది. పరధర్మం అంటే ఇది పరధర్మం, ఇది మన ధర్మం. ఈ ధర్మం ఎలాంటిదంట? భయంకరమైనది. ఇందులో ఉన్నవన్నీ కూడా ఆచరించలేమండి మనం. ఇందులో ఉన్నవి ఆచరించడానికి అసలు మానవునికి ఏ ఒక్కడికి కూడా అది అనుకూలమైనది కాదు. ఇందులో ఉన్న ధర్మాన్ని ఆచరించడానికి, ఇది ఈ భూమి మీద పుట్టిన ప్రతి మానవునికి కూడా అనుకూలమైనది, అనుగుణమైనది. చదవండి భగవద్గీత 3వ అధ్యాయము 35వ శ్లోకంలో ఏమున్నది అంటే, పరధర్మము మంచిది కాదు, ఆ ధర్మములోనికి వెళ్ళకండి అని ఉంటుంది. పరధర్మంలో ఉన్నటువంటి విషయాలు ఏమిటో చెప్పనా ఒకసారి? ఎందుకు మంచిది కాదో, ఎందుకు అది ఆచరించడానికి పనికిరాదో ఒకసారి చెప్పనా? చెల్లెలి దగ్గర అన్నగారు పడుకోవడం పరధర్మం, తండ్రి దగ్గర కూతుళ్ళు పడుకోవడం పరధర్మం అంటే, వదిన దగ్గర మర్దిగారు పడుకోవడం పరధర్మము, తల్లిని కొడుకు ఉంచుకోవడం, పిన్నమ్మల దగ్గర కొడుకు పడుకోవడం, అమాయకుల్ని చంపేయడం, అన్యాయంగా దేశాన్ని దోచుకోవడం, ఇది పరధర్మము. ఈ పరధర్మములో 35 సంవత్సరాలు నేను బ్రతికాను. 1989వ సంవత్సరము నుండి 2024వ సంవత్సరము వరకు ఈ పరధర్మము ఇది చాలా గొప్పదని, అసలు దీనిని మించింది లేదని, ఇదే జీవితమని నేను ఎంతగానో నమ్మి ఇందులో జీవించాను. కరుణాకర్ సుగుణ గారు నా కళ్ళు తెరిపించారు. ఈ రెండు పుస్తకాలు చదివిన తర్వాత అసలు ఏది మంచి, ఏది చెడు, అసలు బైబిల్ని ఎలా అర్థం చేసుకోవాలి, బైబిల్లో ఉన్నటువంటి అనేకమైన విషయాలను నేను తెలుసుకున్నానండి. బైబిల్ని ప్రశ్నించడానికి లేదు, ఎందుకంటే bible ఒక భయాన్ని నేర్పిస్తూ ఉంటుంది. ఏంటో తెలుసా భయము? పరలోకపు తండ్రికి ప్రశ్నలు వేయకూడదు, అంటే యెహోవాకి ప్రశ్నలు వేయకూడదు, యెహోవాని ఏమీ అడగకూడదు. యెహోవా చెప్పిందే రైట్, ఆయన చెప్పిందే న్యాయం, ఆయన చెప్పిందే ధర్మము అని నేను ఆ విదేశీ మతంలో 35 సంవత్సరాలు ఉండిపోయాను. ఈ రెండు పుస్తకాలు చదివిన తర్వాత అనేకమైనటువంటి విషయాలు నేను నేర్చుకున్నాను. ప్రజలారా, ఈ రెండు పుస్తకాలను చదవండి, ఇందులో ఉన్నటువంటి విషయాలను అర్థం చేసుకోండి. ఈ కార్యక్రమము జరుగుతుండగా మా ఆఫీస్ నెంబరు మీకు కింద కనిపిస్తూ ఉంటుంది. మీకు ఏదైనా అనుమానం ఉంటే ఫోన్ చేయండి, మమ్మల్ని అడగండి. మన ధర్మాన్ని విడిచిపెట్టకండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.